ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అప్పుల బాధలు తొలగిపోవాలి, లేదా అన్ని రకాల బాధలు ఎటువంటి రకమైనా సరే, ఏ రకమైన అది అనారోగ్యం కావచ్చు, మానసికంగా కూడా కొద్దిమంది చితికిపోతుంటారు నాన్న, బయటికి చెప్పుకోలేకుండా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు చేసే పని కూడా సమ్టైమ్స్ వాళ్ళకి తెలియదు, అంటే మానసికంగా అంత డిస్టర్బ్ అవుతారు కొద్దిమంది. వాళ్ళు కూడా ఈ చిన్నది నాన్న సింపుల్ చిట్కా తెలియజేస్తాను, ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. సుఖ సంతోషాలతోటి మీరు హ్యాపీగా ఉండాలి, సుఖ సంతోషాలతో గడపాలి అని అంటే మీరు శివాలయానికి వెళ్ళి తొమ్మిది మంగళవారాలు, ఇది తొమ్మిది మంగళవారాలు శివుడికి తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది మంగళవారాలు శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడికి తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర కంప్లీట్ చేయాలి. వాస్తవంగా అంటే సోమసూత్రము అని అంటారు. ఆ సోమసూత్రము అనేది కాలువ ఇలా మధ్యలో కనుక అంటే శివుడికి అభిషేకం చేసినటువంటి ద్రవ్యము అది సోమసూత్రం ఇలా వెళ్ళేటైతే కనుక దాటకూడదు, మళ్ళీ బ్యాక్ వెనక్కి వచ్చేయండి. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే మాత్రం సోమసూత్రం అనేది అయితే అలా కనిపించట్లేదు ఎక్కడా కూడా. కనబడినప్పుడు ఏమవుతుందంటే మీరు మామూలుగా తొమ్మిది సార్లు అభిషేకం చేసేయండి. లేదమ్మా మాకు అట్లా ఉంటుంది సోమసూత్రము, పానమట్టంది అలా ఆ వాటర్ పోతూ ఉంటాయి, లేదా అభిషేక ద్రవ్యం పోతుంటుందంటే అది దాటకూడదు. దాటకుండా మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చి మళ్ళీ ఆ ధ్వజస్తంభం దగ్గరకు వస్తే ఒకసారి కంప్లీట్ అయినట్టు. అలా సోమసూత్రం అనేది ఏమీ కూడా లేదమ్మా బాగుంటుంది అని అంటే మామూలుగానే ధ్వజస్తంభం నుంచి ఇట్లా రౌండ్ అభిషేకం అనేది అదే ఈ ప్రదక్షిణము అనేటువంటిది చేయవచ్చు. అలా తొమ్మిది మంగళవారాల పాటు ప్రతి మంగళవారం తొమ్మిది సార్లు మీరు ప్రదక్షిణాలు చేయండి. ఆ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఒక మంత్రము అనేది చెప్తా. ఫస్ట్ ఆ మంత్రము అనేది రాసుకోండి నాన్న. అది రాసుకున్నారు అంటే అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. ఆ మంత్రాన్ని మీరు జపించటం ఇంపార్టెంట్. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః. ఈ మంత్రాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. ఆ ప్రదక్షిణం చేసేంతసేపు కూడా ఈ మంత్రం మీరు జపిస్తూ ఉండండి నాన్న. అప్పుల బాధలు అనేటువంటివి తీరిపోయి ఆ భగవంతుడి అనుగ్రహము వలన మీరు సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. ఆనందం మీ సొంతం అవుతుంది. ఎటువంటి బాధలున్నా కష్టాలున్నా తొలగిపోతాయి. చక్కని ఆరోగ్యవంతులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు. కానీ ఈ చిన్న పరిహారము అనేది చేయటానికి ప్రయత్నం చేయండి. భగవదానుగ్రహం వల్ల అన్ని విధాలా కలిసి వస్తుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.